హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో శనగపిండితో halwa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు గోధుమ పిండితోటి, ఉప్మా రవ్వతోటి ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా శనగపిండితోటి ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, అందరు ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు పంచదార, అలాగే ఎక్స్ట్రా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ పంచదారని కరిగించుకున్నామంటే మనకి తొందరగా కరిగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ పంచదార అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఆరెంజ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడు కేసరిలో వాడుకుంటూ ఉంటాం కదా, ఆ కలర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఒక ఉడుకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఏ కప్పుతో అయితే పంచదారని వేసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకున్నాను. మీరు కొలత కోసం కప్పు కానీ గిన్నె కానీ లేదంటే గ్లాస్ కానీ మీరు ఏదైతే తీసుకుంటారో దాంతో కొలతలు కనుక వేసుకున్నారంటే halwa మనకి చాలా బాగా వస్తుంది. శనగపిండి వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ముద్దగా అయిపోయింది కదా, ఇప్పుడు మరొక రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళా ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఇంకొంచెం గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొక రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి శనగపిండి పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టేసుకున్న పంచదార నీళ్ళని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసేసుకున్నామంటే పొంగు చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలానే పంచదార నీళ్ళని మొత్తం ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. మంటని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిపడేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఎంతసేపు ఉడికించుకోవాలంటే ఇలా బాండి నుంచి సపరేట్ అవుతుంది చూసారు కదా. ఈ విధంగా బాండి నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మరో రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే మనకి శనగపిండి halwa రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకున్నాము. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ను కనుక ఆఫ్ చేసుకున్నామంటే మనకి halwa ఆరిపోయేటప్పటికి ఇంకొంచెం గట్టి పడుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, halwa సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. చాలా బాగుంది, చాలా బాగా సాఫ్ట్గా కూడా వచ్చేసింది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా శనగపిండితోటి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా ఇష్టంగా తింటారు, పిల్లలే కాదు ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక్క కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thanks for watching.